హాయ్ అండి. ఎముకలకు ఎంతో బలాన్ని, గట్టితనాన్ని ఇచ్చే గారకాల సూప్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బాండిల్ పెట్టి దానిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి దానిలో నాలుగు లవంగాలు, ఒక పట్ట, ఒక కప్పు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి చిల్లికలు, కాస్త కరివేపాకు వేసి బాగా వేయించాలి. ఇది బాగా గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు బాగా వీటిని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఉండే పచ్చివాసన అంతా పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అవ్వాలి. దీన్ని కానీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అల్లం వెల్లుల్లి వాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా శుభ్రపెట్టి బాగా శుభ్రం చేసుకున్న గారకాలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది రాయలసీమ వైపు గారకాలు అంటారు. ఇటు సైడ్ ఏమో అంటే ఒక్కొక్కరి స వైపు ఒక్కొక్క విధంగా పిలుస్తారు కదా, అదే అదేవిధంగా మేము రాయలసీమ వైపు వీటిని గారకాలు అంటాం. మేక లేదా గొర్రె కాళ్ళని మీరేమంటారు? వీటిలో కొంచెం పసుపు వేసుకొని, పసుపు కొంచెం ఉప్పు వేసుకొని బాగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో బాగా మిక్స్ చేసుకోవాలి వీటిని అంతా. దీంట్లో రెండు స్పూన్ల కారం, ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని వీటిని బాగా క కలుపుకోవాలి. బాగా కలుపుకున్నప్పుడు దీంట్లో ఉండే ప స్మెల్ అంతా పోయి బాగా ఫ్రై అవుతుంది. ఈ ముక్కలకన్నిటికీ ఈ ఈ మసాలా అంతా బాగా శుభ్రంగా పడుతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇలా అయిపోయిన తర్వాత ఒక కొంచెం ఘాటుకు తగిన విధంగా మిరియాల పొడి కానీ కొంచెం వేసుకోవాలి. అప్పుడే సూపు ఇంకా బాగా టేస్టీగా వస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని కానీ మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఆ ముక్కలు మునిగేంత వరకు కొంచెం ఎక్కువగానే సూప్ కదా, కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కావాల్సినంత కొత్తిమీర కానీ వేసుకొని కలిపి బాగా కల బాగా కలుపుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని విజిల్ పెట్టుకొని ఒక.
టెన్ విజిల్స్ వస్తే సరిపోతుంది. టెన్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసేసుకొని ఎంతో టేస్టీ టేస్టీ గారకాల సూప్ రెడీ అయిపోతుంది. బాగా కలుపుకొని మనము వేడివేడిగా సర్వ్ చేసుకుంటే గారకాల సూప్ రెడీ అయిపోతుంది. ఇది అందరికీ, బాలింతలకి, చిన్నపిల్లలకి అందరికీ ఎంతో బలాన్నిస్తుంది. ముసలి వాళ్ళు కానీ బాగా తీసుకోవచ్చు వీటిని. దీన్ని తీసుకుంటే బాగా కాళ్ళ నొప్పులు అవన్నీ తగ్గిపోతాయి. వీటిని హాట్ హాట్గా సర్వ్ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. రాయలసీమ స్పెషల్ గారకాల సూప్ తయారైపోతుంది. Thank you thank you for watching.